Hello hi friends, welcome to back our channel. చూసారు కదా, వేడి వేడి అప్పడాలండి, టమాటా అప్పడాలు. సో చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. నేను చేశాను, అందుకే తింటున్నాను. మీరు కూడా చేయాలంటే వీడియో మొత్తం చూడండి, క్లిప్ చేయకండి, ఓకేనా?
ఈ గ్లాస్తో మూడు గ్లాసులు కరెక్ట్గా బియ్యం తీసుకొని నైట్ అయితే నానబెట్టేశాను.
ఈ నానబెట్టిన బియ్యాన్ని చక్కగా క్లీనింగ్ అయితే చేసుకోవాలి. అదేనండి, మట్టి రాళ్ళు లేకుండా. ఇప్పుడు ఈ క్లీన్ చేసిన రైస్ని అయితే ఒక మిక్సీ జార్ని తీసుకొని ఆ మిక్సీ జార్లో అయితే మొత్తం రైస్ని అయితే వేసేయాలి. అలానే వాటర్ అయితే యాడ్ చేయకూడదండి. టమాటాలు వేస్తాం కదా, ఆ వాటరే సరిపోద్ది. ఒకవేళ రుబ్బిన తర్వాత అదే ఆ పిండిలో కొంచెం చిక్కగా ఉన్నట్టుగా అయితే అప్పుడు చూసుకొని కలుపుకోవాలి. కానీ ఇప్పుడైతే ఎక్కువ వాటర్ అయితే అస్సలు యాడ్ చేయకూడదు. అలా యాడ్ చేసినట్టుగా అయితే అస్సలు అప్పడం అనేది రాదనమాట. అలాగే ఇక్కడ నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు ముగ్గిన టమాటాలను అయితే తీసుకున్నాను. మిక్సీ జారు నిండా రైస్ అయితే ఒక మూడు టమాటాలు వేసుకోవాలండి, పెద్దవి. లేదు మిక్సీకి ఇప్పుడు సగం రైస్ కాబట్టి రెండు టమాటాలు సరిపోతాయని మీడియం టమాటాని అయితే తీసుకున్నాను. అలాగే తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని ఇప్పుడు చక్కగా పేస్ట్గా చేసేయాలన్నమాట. సో చాలా మెత్తగా పేస్ట్ చేయాలి, వాటర్ అయితే అస్సలు యాడ్ చేయకూడదు. ఆ టమాటాలో వచ్చిన వాటరే సరిపోద్ది అనమాట.
చూసారు
కదా, ఈ విధంగా చక్కగా పేస్ట్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇలా చిక్కగా ఉండాలనేదే చూపిస్తున్నాను. ముందు ఎక్కువ వాటర్ వేసేసినట్టుగా అయితే అస్సలు అప్పడము అస్సలు కరెక్ట్గా రాదనమాట. సో అందుకోసమే చూసుకుంటూ ఆచి చూసి అడుగేయాలి. ఈ అప్పడాలంటే అంత ఆసమాస కాదు. తినేటప్పుడు ఎంత రుచిగా ఉంటాయో అప్పడాలు, చేసేటప్పుడు కూడా అంతే కష్టంగా ఉంటదన్నమాట. ఫస్ట్ టైం చేసేటప్పుడు కొంచెం కష్టం అనిపిస్తుంది, నెక్స్ట్ టైం చేసేటప్పుడు కొంచెం ఈజీ అనిపిస్తుంది, అంతే అనమాట. రుబ్బు చిక్కగా ఉంది కాబట్టి ఇక్కడ చిన్న గ్లాస్కి సగం వాటర్ అయితే యాడ్ చేసి ఈ విధంగా కలిపాను. అలాగే ఒక టూ స్పూన్ వామ్ అయితే యాడ్ చేస్తున్నాను. మెయిన్ ఏంటంటే జీర్ణంకి బాగుంటది. అలాగే అప్పడం తినేటప్పుడు అక్కడక్కడ పంటికి తగులుతూ రుచినిస్తుంది అనమాట. అందుకే వామ్ కొంచెం ఎక్కువగా వేసుకున్నాను అనమాట.
ఇప్పుడైతే
అయితే ఈ రుబ్బుని చక్కగా కలుపుకోవాలి. అలాగే ఇక్కడ ఏమేమి వేసామో ఇంకోసారి గుర్తు తెచ్చుకుందాం. బియ్యము, టమాటాలు రెండు, అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు, తగినంత వాము, తగినంత సాల్ట్. ఇప్పుడు ఆవిరి కుడుములు ఎలా పెడతారో అలానే అప్పడాలని కూడా ఆవిరి కుడుముల్లా పెట్టి తీస్తూ ఉండాలి. అంటే ఒక కడాయిని తీసుకొని కడాయిలో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని అందులో ఒక చిన్న కూర గిన్నెని పెట్టాలి. అలాగే ఆవిరి బయటికి రాకుండా ఒక మూతను పెట్టి స్టవ్ని అయితే ఆన్ చేసేసేయాలి.
ఇప్పుడు
ఇప్పుడు మనకి ఏ సైజులో అప్పడాలు కావాలో అంతే సైజులో ప్లేట్లు తీసుకోవాలి.
సో
రెండు ప్లేట్లను అయితే మనము ఏర్పాటు చేసుకోవాలి. పెద్ద ప్లేట్లు అయితే పెద్ద అప్పడాలు వస్తాయి, చిన్న ప్లేట్లు అయితే చిన్న అప్పడాలు వస్తాయి అన్నమాట.
అలాగే ఈ ప్లేట్లకి కొంచెం ఆయిల్ని అయితే అప్లై చేయాలి.
ఇంకోటండోయ్,
ప్రతిసారి ఈ ఆయిల్ని అయితే అప్లై చేయక్కర్లేదు. జస్ట్ రెండు మూడు సార్లు అప్పడాలు తీసిన తర్వాత వాటంతట అవే వచ్చేస్తాయి. ఇంకా ఆయిల్ని అయితే అప్లై చేయక్కర్లేదు. ఫస్ట్ కాబట్టి ఇప్పుడైతే ఆయిల్ని అప్లై చేయాలి.
అలాగే
అలాగే ఈ టమాటా అప్పడాలకి చాలామంది నువ్వుల్ని కూడా వేస్తారు ఆ రుబ్బులో, కానీ నా దగ్గర నువ్వులు లేవు కాబట్టి నేను నువ్వుల్ని అయితే వేయడం లేదు. మీ దగ్గర నువ్వులు ఉంటే కొంచెం నువ్వుల్ని వేయండి. ముందు రుబ్బి పెట్టిన ఈ మిశ్రమాన్ని ఇలా ప్లేటుల్లో కొంచెం వేసి ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేయాలి. కొంచెం పేస్ట్నే వేసాం కాబట్టి ఇంకా ప్లేట్ మొత్తం స్ప్రెడ్ అవ్వడం లేదు, అందుకే ఇంకొంచెం యాడ్ చేసి ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేయాలి.
ఇప్పుడు
ఇప్పుడు ఈ ప్లేట్ని తీసుకొని ఆవిరొచ్చే ఈ కడాయిలో చక్కగా ఈ ప్లేట్తో కూర్చోబెట్టాలి. అప్పుడే చూసుకోవాలండి, ఈ కడాయిలో ఎక్కువ వాటర్ ఉన్నట్టుగా అయితే ఈ ప్లేట్లో అప్పడం మునిగిపోద్ది. అందుకే కడాయిలో కొంచెం వాటర్ని యాడ్ చేయాలి.
హలి
అలాగే గ్యాస్ని అయితే హైలో పెట్టేసి మూత పెట్టేసి ఇంకో ప్లేట్లో ఇలా సర్దే లోపలే ఆ అప్పడం కూడా రెడీ అయిపోద్ది.
ఈ
అప్పడం ఉడకడానికి జస్ట్ వన్ మినిట్ చాలండి. జస్ట్ కడాయిలో ఇలా పెట్టి వన్ మినిట్ మూత పెట్టేసామంటే ఇలా చక్కగా ఉడికిపోద్ది అనమాట.
ఇలా
ఇలాగా ఉడికిపోయిన అప్పడాన్ని చల్లార్చాలి కాసేపు. అలాగే ఈ మిగతా ప్లేట్ని ఇలా దించేసి మళ్ళీ మూత పెట్టేయాలి.
ఈ
టమాటా అప్పడాలు చేసేటప్పుడు కిచెన్ బయటికి కూడా వెళ్ళలేమండి, గ్యాస్ దగ్గరే ఉండాలి.
ఎందుకు
ఎందుకు అనుకుంటున్నారా? ఒక అప్పడం ఇలా తీసి ఆ ప్లేట్లో మళ్ళీ రుబ్బు వేసేటప్పటికి ఇంకొక అప్పడం అనేది రెడీ అయిపోద్ది. అంటే జస్ట్ వన్ మినిట్ లోపలే అప్పడం అనేది ఉడికిపోతుంది అనమాట.
ఇలా
ఇలా ఉడికిన అప్పడాన్ని ప్లేట్ నుండి తీసేసి ఒక తౌకులో ఇలా లైన్గా పేర్చుకోవాలి. మీలో ఎంతమంది తినుంటారు ఈ టమాటా అప్పడాలు? మీరు తిన్నట్టుగా అయితే ఖచ్చితంగా ఒక్క కామెంట్ పెట్టేయండి ఈ అప్పడం టేస్ట్ ఎలా ఉంటుందో అనేది.
నేను ఇలా ఎందుకు అంటున్నానంటే ఒక్కసారి తిన్న వాళ్ళు ఈ రుచి అనేది మర్చిపోలేరండి, అంత టేస్ట్గా ఉంటాయి టమాటా అప్పడాలు.
ఈ టమాటా అప్పడాలని పల్లెటూరులో ఎక్కువగా చేస్తూ ఉంటారు.
అలాగే
అలాగే కట్లు పొయ్యి ఉన్నట్టుగా అయితే కట్లు పొయ్యిలో చేస్తే ఇంకా బెటర్ అనమాట. గ్యాస్ కూడా వేస్ట్ అవ్వదనమాట. సో చాలా తక్కువ కాస్ట్తో ఎన్నో అప్పడాలు చేసుకొని తినొచ్చండి చాలా ఈజీగా.
ఇక్కడ
ఇక్కడ జస్ట్ నాకు ఒక వంద రూపాయలు ఖర్చు కూడా అవ్వలేదు. నాకు ఇన్ని అప్పడాలు వచ్చాయో మీరే చూడండి. మనం డబ్బులు పెట్టి ఎవరో చేసిన ఆ అప్పడాలని, రుచి పసి లేని అప్పడాలని ఇంటికి తీసుకొని వచ్చి ఆయిల్లో ఏపి తినే కన్నా ఇలా ఇంట్లోనే ప్రిపరేషన్ చేసుకున్నట్టుగైతే చాలా ఈజీ, చాలా తక్కువ డబ్బులకే మనకి ఇన్ని అప్పడాలు అనేది తయారైపోతాయి అన్నమాట. సో ఇది చూడండి మీరేని, అన్నీ ఇంట్లో ఉన్న ఐటమ్సేనమాట. సో ఏది కూడా అక్కడ నేను ఎక్కువ డబ్బులు పెట్టి కొనే కొనలేదనమాట. ఒక్కసారి మీరే ఆలోచించండి. మీకు చెయ్యాలి అనిపిస్తే మాత్రం జస్ట్ వన్ గ్లాస్ బియ్యంతోనే స్టార్ట్ చేయండి. సో నేను చెప్పిన కొలతల ప్రకారంగా మీరు కూడా ట్రై చేయండి. పక్కా చక్కగా టేస్టీ అయిన అప్పడాలు అయితే వస్తాయి అన్నమాట.
మీరు అప్పడాలు
అప్పడాలు చేయాలి అనేసి అనుకుంటే మాత్రం వీడియో అనేది స్కిప్ చేయకండి, చక్కగా వినండి, అలాగే చక్కగా చూడండి. చూసిన తర్వాతే ముందుకు వెళ్ళండి. ఎందుకంటే ఈ అప్పడం పచ్చి వంట అనమాట. సో ఇంత రవ్వ ఏది కానీ మిస్టేక్ అయినా అప్పడం కరెక్ట్గా రాదనమాట. అందుకే క్లారిటీగా చూడండి, క్లారిటీగా వినండి, దాని తర్వాతే మీరు కూడా ఈ ప్రాసెస్ అనేది చేయండి.
ఇక్కడ ఒక చిన్న టీ తాగిన గ్లాస్తో మూడు గ్లాసులు రైస్ని అయితే తీసుకున్నానండి. అంటే ఒక పావు కిలో రైస్ కూడా లేవు కరెక్ట్గా చూస్తే. సో ఆ రైస్కి నాకు వచ్చిన అప్పడాలు ఒక నలభై అప్పడాలు అయితే ఈజీగా వచ్చేసాయండి.
ఏమండోయ్, కర్రలు పొయ్యి ఉంటే అస్సలు ఆలోచించకండి, చక్కగా ఈ ప్రిపరేషన్ చేసేయండి. ముందైతే కొంచెం బియ్యం వేసి ట్రై చేయండి. బాగా వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువగా బియ్యాన్ని వేసి ఇలా చక్కగా అప్పడాలను చేసి ఒక డబ్బాకి ఎత్తేసేయండి. ఎప్పుడెప్పుడు సాంబార్ చేసుకుంటామో అప్పుడప్పుడు చక్కగా ఈ టమాటా అప్పడాలను వేపేసి తినేయండి. కూర లేకపోయినా నో ప్రాబ్లం, చక్కగా తినేయవచ్చు అనమాట. చూసారా, త్రీ గ్లాస్ రైస్కి నాకు ఇన్ని అప్పడాలు అయితే వచ్చేసాయి ఫ్రెండ్స్.
ఇప్పుడు
ఇలా చేసిన అప్పడాలని చక్కగా మిద్ది పైన అంటే మేడ పైన ఇలా ఎండబెట్టుకోవాలి. మా ఇంటి ముందలే మంచి ఎండ అయితే వస్తుంది. సో ఎందుకులే కొంచెమే అప్పడాలు కదా అనేసి అలా బేషన్లోనే ఈ అప్పడాలని ఉంచేసి ఎండబెట్టేసాను.
అలా
అలాగే ఎక్కువ రోజులు ఆరబెట్టక్కర్లేదండి, వన్ డే ఆరబెట్టామంటే అప్పడాలు ఇలా అయిపోతున్నాయి. చూసారు కదా ఎంత చక్కటి కలర్ అయిన అప్పడాలు మన చేతులతో మనం చేసుకొని ఎంత చక్కగా తినొచ్చో. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. అలాగే ఇక్కడ చూసారు కదా అప్పడం ఎంత తొందరగా చక్కగా ఏగిపోతుందో.
ఇక్కడ
అప్పడం తయారు చేసే నుండి అలాగే ఎండింగ్ చేసి అప్పడం ఏపి తినేంత వరకు అయితే క్లారిటీగా చెప్పాననే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి, క్లారిటీ అయితే చక్కగా ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
ఏ
రోజైతే అప్పడాలు చేశానో ఆ సాయంత్రము మేడ మీద నుండి అప్పడాలు కిందకు దించే లోపల నా పిల్లలు స్టార్ట్ అయ్యారు, మమ్మీ నాకు కావాలి, మమ్మీ నాకు కావాలి అనేసి. సరేలా అనేసి ఇలా చక్కగా ఏపేసి ముగ్గురం కలిసి ఇలా లాగించుతూ ఉన్నామన్నమాట. టేస్ట్ మాత్రం అదుర్సండి.
మీకోసం నేను ఎంత చేశాను, మీరు నాకు ఇవ్వాల్సింది ఒక్క లైక్ ప్లీజ్ ఇచ్చేసేయండి.